ఒకరోజు అక్బర్ చక్రవర్తి సభలో కూర్చొని ఉన్నారు. మన పట్టణంలో గుడ్డివారు ఎక్కువ మంది ఉన్నారా లేక మంచివారు ఎక్కువ మంది ఉన్నారా అంటూ సభికులను ప్రశ్నించాడు చక్రవర్తి. ఆ ప్రశ్నకు ఎక్కడ అక్కడున్న ఎవరూ సమాధానం చెప్పలేకపోయారు. అప్పుడు బీర్బల్ లేచి, మహారాజా, మన పట్టణంలోనే కాదు లోకంలో చాలా మంది గుడ్డివారే ఉన్నారని అన్నాడు. అయితే వారిని మీకు చూపించేందుకు నాకు రెండు రోజులు గడువు ఇప్పించమని అడిగాడు బీర్బల్. అందుకు అక్బర్ సరేనని తలూపాడు. మరుసటి రోజు బీర్బల్ దర్బారుకు వెళ్ళలేదు. బాగా జనం తిరిగే ఒక కూడలి వద్దకు కూర్చున్నాడు. అతని చుట్టూ చెప్పులు ఉన్నాయి. ఒక చెప్పును కుడుతూ కూర్చున్నాడు ఆయన. ఆయనకు పక్కనే అక్కడ ఏం జరుగుతుందనేది రాసేందుకు ఇద్దరు పని వాళ్ళను నియమించుకున్నాడు. కళ్ళుండి చూడలేని వారే మహారాజా, మీరందరూ నేను చేసే పనిని చూస్తూ కూడా ఏం చేస్తున్నారని అడిగారు కదండి, ఉండి కూడా చూడలేని వారు గుడ్డివారే కదా అన్నాడు. దీంతో అక్బర్కు తాను చేసిన పొరపాటేంటో అర్థమైంది అని చింతిస్తూ బీర్బల్ ప్రతి ఒక్కరూ వచ్చి పండిట్జీ ఏం చేస్తున్నారు మీరు అని ప్రశ్నిస్తూ వెళ్ళిపోతున్నారు. అలా అడిగిన వారి పేర్లను పనివారు రాస్తూనే ఉన్నారు. అలా సాయంకాలం అయింది. రాజుగారు విహారం కోసం అదే దారిలో వచ్చాడు. ఆయన కూడా బీర్బల్ని చూసి అందరూ అడిగిన ప్రశ్నని అడిగాడు. అంతే రాజుగారు పేరు. మరుసటి రోజు ఉదయాన్నే బీర్బల్ అక్బర్ సభకు తరలివచ్చాడు. వస్తూనే అక్బర్ వద్దకు వెళ్లి, ఈ లిస్టు చూడండి మహారాజా, మన పట్టణంలో గుడ్డివారు ఎంతమంది ఉన్నారో మీకు సులభంగా తెలుస్తుందని అన్నాడు. వెంటనే రాజుగారు ఆ లిస్టు తీసుకుని చదవడం ప్రారంభించాడు. లిస్టులో చాలా మంది పేర్లు వారి చిరునామాలతో సహా రాసి ఉన్నాయి. అందులో తన పేరు కూడా కనిపించడంతో అక్బర్ కంగుతిన్నాడు. అదేంటి బీర్బల్, నా పేరును కూడా ఈ లిస్టులో రాశావెందుకు అని ప్రశ్నించాడు మహారాజు. అప్పుడు బీర్బల్ మాట్లాడు, మహారాజా, మీరందరూ నేను చేసే పనిని చూస్తూ కూడా ఏం చేస్తున్నామని అడిగారు కదండి, కళ్ళుండి కూడా చూడలేని వారి గుడ్డివారే కదా అన్నాడు. దీంతో దీంతో అక్బర్కు తాను చేసిన పొరపాటు ఏంటో అర్థమైంది. దానికి చింతిస్తూ బీర్బల్ తెలివితేటలను అభినందించాడు.